It's hard to explain, but it was a part of God.
ఆ లోగోస్ అని పిలువబడినది దేవుని నుండి బయటకు వెళ్ళిన లోగోస్. దీనిని వివరించడం కష్టం, కానీ అది దేవుని యొక్క ఒక భాగము.
Now here's what happened. Oh, excuse me. I just get on this. This gets me right where I love it.
ఇప్పుడు ఏమి జరిగిందంటే, ఓ మన్నించండి, నేను దీనిలోనికి వచ్చాను. నేను దేనినైతే ప్రేమిస్తానో సరిగ్గా అక్కడికి ఇది నన్ను తీసుకొని వచ్చును. చూశారా?
The Logos. And this great fountain, this great fountain of spirit, which had no beginning and no end.
ఆ లోగోస్ మరియు ఈ గొప్ప ఊట, ఆదియు లేదా అంతమును లేని ఈ గొప్ప ఆత్మ యొక్క ఊట,
This great spirit began creation. And the Spirit had. And it was a theophany.
ఇలా ఉండెను.
Moses saw it when it passed through by the rock. And he looked at it and said, it looked like the hind part of a man.
మరియు అతడు దాని వైపు చూసి ఇట్లా అన్నాడు, అది ఒక మనిషి యొక్క వెనుక భాగము వలె కనిపించినది.
It's the same type of body that we receive when we die here. If this earthly tabernacle be dissolved, we have one already waiting.
అది మనం ఇక్కడ చనిపోయినప్పుడు మనం పొందుకునే శరీరం వంటిదే అయి ఉన్నది. భూ సంబంధమైన ఈ గుడారము శిథిలమైపోయినను ఇదివరకే మన కొరకు ఒకటి వేచి ఉన్నది.
That was it. And that was the theophany, which was the Son of God. That Son, that Logos, became flesh because we were put in flesh.
అది ఏ అది మరియు అది దేవుని యొక్క కుమారుడైన థియోఫనీ అయి ఉన్నది. మనము శరీరములో ఉంచబడ్డాము గనక ఆ కుమారుడు, ఆ లోగోస్ శరీరధారిగా మారెను.
And the theophany, the Logos, became flesh here among us, and it was nothing else but the dwelling place for that entire fountain dwelt in.
Amen.
Oh, do you see it? There it is. That was the one that in.
మరియు ఆ థియోఫనీ, ఆ లోగోస్ ఇక్కడ మన మధ్య శరీరముగా మారెను. మరియు అది నివాస స్థలమే గాని మరొకటి కాదు. ఎందుకనగా ఆ ఊట మొత్తం ఆయనలో నివసించెను. ఓ, మీరు దానిని చూస్తున్నారా? అది అక్కడ ఉన్నది. ఆయనే ఆ వ్యక్తి.
Looky here, let's turn now right quick to Hebrews the 7th chapter. Just for a moment Grace, God being willing, let's see what it looks like here. Abraham.
ఇక్కడ చూడండి, ఇప్పుడు వెంటనే పత్రిక 7వ అధ్యాయానికి త్రిప్పుదాము. దేవుని చేత కేవలం ఒక క్షణము కృప నిమిత్తమై ఉన్నది. ఇక్కడ అది ఎలా ఉన్నదో మనం చూద్దాము. అబ్రహాము,
We got 10 minutes. All right. We catch this and then we finish up next Sunday, Lord willing.
Amen.
మనకు ఎంత సమయం ఉన్నది? మనకు 10 నిమిషాలు ఉన్నాయి. సరే, మనము దీనిని చూద్దాము. పిదప తరువాత లేదా ప్రభు చిత్తమైతే ఆదివారము దానిని ముగించుదాము.
Abraham was returning from the